హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga three six nine. Sri Rama Navami అప్పుడు తొమ్మిది రోజులు జయంతులు అయితే జరుగుతుందండి. నవరాత్రుల్లాగా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే తొమ్మిది రోజులు కూడా అందరూను బొనుగులు కానీ లేదంటే అలసందలు కానీ ఉడికేసి పెడతారు. అదేవిధంగా పానకం కూడా అయితే పోస్తారండి. వడపప్పు అన్నీ అయితే పెడతారు. తొమ్మిది రోజులు కూడా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ మాకైతే ఒంటిమిట్టలో శ్రీరామనవమి రోజు కళ్యాణం జరుగుతుంది కదా, అదే రోజునైతే మా వంతు అయితే వస్తుందండి. ఆ రోజు అమ్మ పిన్ని ఇద్దరు కూడా గుడిని అయితే శుభ్రం చేసేసి ఈ విధంగా ముగ్గులు అయితే పెట్టేశారు. ఇక్కడ జ్ఞానిక అయితే నిద్రలేచి అయితే వచ్చింది. ఈ విధంగా దీపాలు కూడా అయితే క్లీన్ చేసేసారు. ఈ ముందైతే మా ఊర్లో ఇలాగా ఇత్తడి దీపాలు అయితే ఉండేటివి. మేమైతే ఇప్పుడు గుళ్ళేకనేసి వెండి దీపాలు అయితే తెచ్చామండి. వీడియోనైతే లాస్ట్ వరకు చూసేయండి. వెండి దీపాలు కూడా అయితే చూపిస్తాను. ఈ విధంగా ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని ముగ్గులతో అయితే అలంకరించుకుంటాము. ఈ ముగ్గు అయితే చాలా బాగుంది కదా, నేనే అయితే వేశాను. ఈ విధంగా పిల్లలు కూడా అయితే వచ్చేసారండి గుళ్ళేకైతే. అమ్మ వెండి దీపాలు అయితే తీసుకొని వచ్చింది దీపాలు పెట్టడం కోసము. ముందుగా దీపాలకైతే పసుపు కుంకుమ గంధం పొట్లతో అయితే అలంకరించింది. తర్వాత అయితే దీపారాధన చేస్తూ ఉందండి. ఈ క్లిప్ అయితే మా పాప అయితే తీసింది, అందువలన దగ్గరకైతే వెళ్ళి తీయలేదు, కొంచెము కనిపించడం లేదు. ఈ విధంగా ఈవినింగ్ టైంలో ఊర్లో పిల్లలందరూ కూడా అయితే వస్తారండి. చాలా బాగుంటుంది గుడి దగ్గర అయితే సందడిగా. మాకైతే ఇంటి పక్కనే అయితే ఉంటుందండి గుడి. ఎప్పుడు కూడా చాలా సందడిగా అయితే ఉంటుంది. ముందైతే టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఊర్లో చాలామంది వచ్చేవారు. ఇప్పుడైతే అందరూ టీవీలు చూసుకుంటూ ఎవరు గుడి దగ్గరికి అయితే రావడం లేదండి. ఎప్పుడు ఇరవై కేజీలు పద్దెనిమిది కేజీలు అలాగా గుగ్గుళ్ళు అయితే ఉడికేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఐదారు కేజీలు అయితే సరిపోతున్నాయండి. అవే మిగిలిపోతున్నాయి. అంత ఎక్కువ మంది అయితే రావడం లేదు. ముందు ఎక్కువగా హరిజన వాళ్ళు, అదేవిధంగా పక్కన ఊరు వాళ్ళు అందరూ కూడా అయితే వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఊర్లో ఉన్న వాళ్ళే అయితే ఎక్కువ మంది రావడం లేదు. పిల్లలుగా ఉన్న వాళ్ళు మాత్రమే అయితే వస్తూ ఉన్నారు. పెద్దవాళ్ళందరూ టీవీ చూసుకుంటూ అట్లా టైంపాస్ అయితే చేసేస్తున్నారండి. ఎంతైనా ముందు ఉన్నట్టు ఇప్పుడైతే అనిపించడం లేదు. ముందే చాలా బాగుండేది. ఇక్కడ ఇప్పుడైతే స్వామికి గుడిలోకి అయితే తీసుకెళ్తూ ఉన్నామండి. వడపప్పు, పానకము, పూలమాలలు అవన్నీ కూడాను. ముందు అమ్మ దీపారాధన చేసినప్పుడు స్వామివారికి మా చెట్లో కాసినటువంటి మల్లెపూలతో కట్టామండి. మాల అయితే వేసేసి దీపారాధన అయితే చేసి వచ్చింది. తర్వాత నాన్న వెళ్ళి ఇలాగా పూలమాలలు అయితే తీసుకొచ్చాడు. జ్ఞానిక చూడండి ఇక్కడ ఫొటోస్ అయితే తీయమని అడుగుతూ
తీసిన తీసిన.
ఇంకో ఇంకోసారి మా ఇంకోసారి.
ఉంది.
ఇంకోసారి.
తీసిన.
ఈ విధంగా మా అమ్మ వాళ్ళ ఊర్లో తొమ్మిది రోజులు జయంతులు అయితే చేస్తారండి. చాలా బాగా జరుగుతుంది. ఉభయము ఒక్కొక్క రోజు ఒక్కొక్కరికైతే ఉంటుందండి ఆ కుటుంబంలో వాళ్ళకి. ఆ రోజునైతే మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో టెంకాయలు కొట్టుకొని గుళ్ళో టెంకాయలు కొట్టుకొని ఈ విధంగా వడపప్పు, పానకము, గుగ్గుళ్ళు అవి పంచుకుంటారు ఎవరి శక్తి మేరకు వాళ్ళైతే. ఆ రోజు మేము కూడా అయితే ఇలా చేసామండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ చూసారా, తులసమ్మ వారి దగ్గర అయితే పిల్లలిద్దరూ కూడా దండం పెట్టుకుంటున్నారు. ఆ రోజు పౌర్ణమి, అదేవిధంగా ఫ్రైడే అండి. మేమైతే ఇలాగా ధూపం అయితే వేసాము ఇంట్లో. ఇక్కడ స్వామివారి కళ్యాణం అయితే వస్తూ ఉందండి టీవీలో లైవ్ అయితే. అక్కడ చూస్తూ ఇలాగా గుడిలో పనులు అయితే చేసుకున్నాము.
ఇమ్మి ఎత్తుకోవచ్చిందిలే.
చూడండి, ఇప్పుడు గంగమ్మ దగ్గర అయితే కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాము.
ఇదేడా ఇదేదో అగ్గిపెట్టి ఎత్తుకురా పోమా. ఆడ దేలంలో ఎత్తుకురా పోయాడు వెలిగింది కర్పూరం
ఇక్కడ గంగమ్మకు కూడా అయితే మేము ఖచ్చితంగా ధూపం అయితే వేస్తామండి, సాంబ్రాణి.
ఉన్నదా? ఉన్నీలే
ప్రతిరోజు కూడా గంగమ్మకు ఫస్ట్ టెంకాయలు కొట్టుకొని తర్వాత అయితే రామస్వామికి టెంకాయ అయితే కొడతారండి.
ఉన్నదిలే.
అమ్మవారిని ఎప్పుడూ కూడా వెనక వేయకూడదు, అందువల్లనే ముందు ఊర్లో గంగమ్మకైతే టెంకాయ కొట్టుకుంటాము.
దీన్ని కాడ ఉన్నదిలే.
రామస్వామి ఎదురుగానే అయితే ఉంటుందండి గంగమ్మ తల్లి.
ఇద్దరు పట్టండి, ఆమె వెలిగిద్దు.
ఇలాగా గంగమ్మ కొట్టుకొని తర్వాత రాముడి గుళ్ళో అయితే టెంకాయలు కొట్టుకుంటాము.
ఉన్నదిలే, అమ్మి దగ్గర ఉన్నది. ఇందమ్మా
ఇక్కడ అమ్మ పిన్ని వాళ్ళు అయితే టెంకాయలు కొడుతూ ఉన్నారు.
దాన్ని కింద పెట్టు. బొచ్చు కొంచెం అన్న తీసి పెట్టాలా? పెట్టుకో పెట్టుకోపో. ఆంజనేయుల స్వామి పిల్లలు రెండు సరిపోలేదు, మళ్ళీ ఇంకోటి వేయించుకునింది, మూడు వేయించుకునింది. బాగా పెడుతుంది కానీ భయం కాలుతుందని.
ఇక్కడ మా నాన్న అయితే లేఖనాన్ని ఎత్తుకొని గంట అయితే కొట్టిస్తూ ఉన్నాడు. లేఖన జ్ఞానిక ఇద్దరు కూడా అయితే గంట కొట్టాలని అడుగుతూ ఉన్నారు. అమ్మ ఇలాగా రామస్వామికి కూడా అయితే టెంకాయ కొట్టేసుకునిందండి. అందరూ ఈ విధంగా దండం పెట్టుకుంటూ ఉన్నారు గోవిందనామాలు పలుకుతూ. చూడండి, వెండి దీపాలు అయితే చాలా బాగున్నాయి కదా, లోపల వెలుగుతూ ఉన్నవి.
ఓం శ్రీ వజ్రదేహాయ రామభక్తాయ వాయుపుత్రాయ నమోస్తుతే. ఓం శ్రీ.
వజ్రదేహాయ రామభక్తాయ వాయుపుత్రాయ నమోస్తుతే.
మాకు లేఖన చూసారా, హనుమాన్ మంత్రం అయితే ఎంత బాగా చెప్పిందో. లేఖనాకి జ్ఞానికాకి ఈ విధంగా చెప్పడము చాలా ఇష్టం అండి.
బెల్లం తెల్లగా ఉన్నట్టున్నది కదా.
ఈ విధంగా పానకము ఒకప్పుడు నాలుగైదు బిందెలు అయితే చేసేవాళ్ళు, ఇప్పుడు ఒక బిందె చేస్తేనే అయిపోవడం లేదు.
ఉన్నాయిలే, ఇచ్చినాడు భుజయ్య.
ఇలాగా కుక్కుళ్ళు కూడా కొన్ని అయితే సరిపోతూ ఉన్నాయి.
ఎవరికా?
చాలా తక్కువ మంది అయితే వస్తూ ఉన్నారు. ఇప్పుడు ముందు ఎక్కువ మంది అయితే వచ్చేవాళ్ళండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉమ్?
Thank you for watching friends.
ఆ. ఇంట్లో పో.